ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం మునుపెన్నడూ లేని విధంగా ముదిరి పాకాన పడింది. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన లైవ్ ప్రెస్ మీట్ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై జగన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో మరియు రాజకీయ వర్గాల్లో దావానలాగా వ్యాపించాయి. చంద్రబాబు నాయుడు ఒక విలువలు లేని రాజకీయ నాయకుడని, తన స్వార్థ ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టారని జగన్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్ర భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేలా చంద్రబాబు వ్యవహరిస్తున్న తీరుపై ఆయన దుయ్యబట్టారు. జగన్ తన ప్రసంగంలో ప్రధానంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మరియు అప్పుల అంశాన్ని ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు గతంలో ఏ విధంగా అడ్డగోలుగా అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారో ఇప్పుడు కూడా అదే బాటలో పనిచేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్ర ప్రయోజనాలను గాలికొదిలేసి కేవలం తన రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి కేంద్రం వద్ద మోకరిల్లుతున్నారని జగన్ మండిపడ్డారు. రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా, ఇతర విభజన హామీలను చంద్రబాబు తన వ్యక్తిగత కేసుల నుంచి రక్షణ కోసం తాకట్టు పెట్టారని జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది కేవలం ఒక రాజకీయ విమర్శ మాత్రమే కాదని ఒక రాష్ట్ర ద్రోహమని ఆయన అభివర్ణించారు. లైవ్ ప్రసారాల్లో జగన్ ఆవేశంగా మాట్లాడుతూ చంద్రబాబుకు సిద్ధాంతాలు లేవని, ఆయనను అధికారమే పరమావధి అని విమర్శించారు. ఒకప్పుడు కేంద్రం ప్రభుత్వాలను శాసించానని చెప్పుకుని చంద్రబాబు ఇప్పుడు తన స్వార్థం కోసం ప్రజల ప్రయోజనాలు బలి చేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యంగా నీటి ప్రాజెక్టుల విషయంలో మరియు అమరావతి భూముల విషయంలో చంద్రబాబు అనుసరిస్తున్న తీరుపై జగన్ విరుచుకుపడ్డారు. సొంత రాష్ట్రాన్ని కార్పొరేట్ శక్తులకు మరియు తన బినామీలకు అప్పనంగా దోచిపెడుతున్న చరిత్రహీనుడు చంద్రబాబు అని జగన్ ఘాటుగా విమర్శించారు. ఈ వ్యాఖ్యలతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఒక్కసారిగా కంగుతిన్నాయి. జగన్ చేసిన ఈ లైవ్ అటాక్ చంద్రబాబు రాజకీయ పునాదులను కదిలించేలా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రజల్లో చంద్రబాబుపై ఉన్న విశ్వసనీయతను దెబ్బతీసేలా జగన్ గణాంకాలతో సహా వివరించడం విశేషం. ప్రతిపక్ష నాయకుడిగా జగన్ సంబంధించిన ఈ విమర్శనాస్త్రాలు రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో మరింత హీట్ పెంచడం ఖాయం. ఒక పక్క అభివృద్ధి అని చంద్రబాబు చెబుతుంటే మరోపక్క అది కేవలం అబద్ధాల పునాదుల మీద నిర్మించిన కోట అని జగన్ బల్లగుద్ది మరీ చెబుతున్నారు. జగన్ చేసిన ఈ ఆరోపణలు సామాన్య ప్రజలకు ఎంతవరకు వెళ్తాయో మరియు చంద్రబాబు వీటిని ఎలా సమాధానం ఇస్తారో అన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము మిమ్మల్ని లైక్ అడగట్లేదు, సబ్స్క్రైబ్ అడగట్లేదు. మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి తప్పకుండా కామెంట్ చేయండి.